New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ numerologist, money power master coach Baba Prasad Win గారు. నమస్కారం సార్.
నమస్తే స్వప్న గారు, నమస్తే.
సార్, చాలా రోజుల తర్వాత మన ప్రేక్షకులకి మళ్ళీ మీరు కనిపిస్తున్నారు.
Yes yes thank
so మంచి మంచి టాపిక్స్ అనేవి మనం మాట్లాడుకుందాం.
no problem అండి. Yes
న్యూమరాలజీలో ముఖ్యంగా వచ్చేసి సార్, నేమే చాలా ప్రభావం చూపిస్తుంది అని చెప్తూ ఉంటారు.
yes yes yes
so ఆ నేమ్ కనుక మీరు చాలామంది కరెక్షన్ కూడా చేస్తుంటారు. ఈ నేమ్ అనేది ఎలా ప్రభావం చూపిస్తుంది? అట్లానే కొన్ని నేమ్స్ వచ్చేసి అంటే రాంగ్ నేమ్స్ కింద చెప్తూ ఉంటారు.
yes
so ఈ నేమ్స్లో అంటే ఏ లెటర్స్ ఉండకూడదు, లేకపోతే ఏమైనా రిపీట్ అవ్వకూడదా? సో ఈ నేమ్ కరెక్షన్ అనేది దాని గురించి మనం మాట్లాడుకుందాం సార్.
అదే కొన్ని నెగిటివ్ పదాలు అంటారు, అంటే మనకి నెగిటివ్ వైబ్రేషన్ ఇచ్చే, అంటే మైనస్ చేసేయి అలాంటి పదాలని మనం నేమ్స్లో గుర్తిస్తూ ఉంటాం.
ఓకే.
ఈ పదాలు ఉంటే అలా ఉంటుందని. ఎస్, మంచి ప్రశ్న. మీరు బేసికల్గా న్యూమరాలజీ అనగానే మొట్టమొదటిగా మనం గుర్తించేది పేరు మాత్రమే.
అవును గురు.
ఎందుకంటే నేమ్ is fame అంటారు కదా, పేరు ప్రతిష్టలు రావాలంటే పేరు బాగుండాలంటారు.
అవును.
సో దాన్ని వైబ్రేషన్ ఎప్పుడైతే మనకు నేములో కరెక్ట్ వైబ్రేషన్ ఉందో సెలబ్రేషన్స్ కూడా మనకి బాగా జరుగుతూ ఉంటాయి. సో కొంతమంది ఎందుకు సంతోషంగా ఉంటారు, కొంతమంది ఎందుకు బాగా ఇబ్బంది పడతారంటే నేమ్ ఏదైనా ఇప్పుడు సో ఏ భాషలో పిలవాలన్నా ఈ పేరుకు మార్పు ఉండదు, ఒకటే పదాన్ని ఖచ్చితంగా పలకాల్సిందే.
అవును. అంతే.
ఇప్పుడు మీరు స్వప్న అంటే స్వప్న అని పిలవాల్సిందే. సో భాషలు మారినంత మాత్రాన పదం మారదు, దాని మీనింగ్ మారదు.
అవును.
అలాంటి ప్రత్యేకమైన నేమ్ ఉంటుంది కాబట్టి ఇది మనకి చాలా చాలా వైబ్రేటెడ్గా ఉండాలి వాస్తవానికైతే.
అంతే.
సో చాలామంది ఏం చేస్తారు, ఇప్పుడు న్యూమరాలజీ అనగానే ఏదో ఒక పేరు మా నేను చాలామంది చూశాను మామూలుగా. అంటే ప్రామాణికం ఏం చెప్తుంది న్యూమరాలజీ, ఎప్పుడైనా ఒకవేళ మీరు ఏ సిరీస్కి జన్మించిన వాళ్ళు, మీరు అంటే తొమ్మిది సిరీస్లో ఉండబడ్డ న్యూమరాలజీలో మీ ఏ ఏ సిరీస్కి సంబంధించిన వాళ్ళు మీకు ఒక లక్కీ నెంబర్ ఉంటుంది.
అవును.
ఆ లక్కీ నెంబర్ని కరెక్ట్గా మీరు ఫాలోఅప్ చేయాలంటే ఆ లక్కీ నెంబర్ ఎంత ఉందో మీ పేరులో అక్షరాలు కూడా అన్నీ ఉండాలి.
ఓకే.
అప్పుడు మీ పేరు చాలా పర్ఫెక్ట్గా ఉన్నట్టు.
ఓకే, ఎవరికి వాళ్ళకి వేరియేషన్ ఉంటుంది అయితే.
ఎస్ ఎస్ ఇది it is a personalized numerology అంటే it is a personalised.
okay.
నెంబర్కు నెంబర్కు తేడాగా ఉంటుంది, నెంబర్ నెంబర్కు సపరేట్ సపరేట్ లక్కీ నెంబర్లు ఉంటాయి, సపరేట్ శత్రు నెంబర్లు ఉంటాయి.
ఓకే.
సో వాటి ప్రకారం మన నేమ్ ఉండాలంటుంది న్యూమరాలజీ.
ఓకే.
అప్పుడే మీ పేరుకు కనెక్టివిటీ పెరుగుతుంది.
అంతే కదా.
అంటే ఎప్పుడైనా ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ అనగానే మనకి సిరీస్ ఫైండ్ అవుట్ అయ్యిద్ది, దాని లక్కీ నెంబర్లు ఫైండ్ అవుట్ అవుతాయి ఆటోమేటిక్గా.
అవును.
అప్పుడు మనం పేరుని ఆ నెంబర్లో కనెక్ట్ చేసుకోవాలి. ఏదో నెంబర్ మంచిది, ఏడో నెంబర్ మంచిది, తొమ్మిదో నెంబర్ మంచిది అలా పెట్టుకోకూడదు.
ఓకే. ఓకే.
సో ఇది ఇది యాదృచ్ఛికంగా చాలామంది అట్లా బ్లైండ్లీ ఫాలో చేస్తూ ఉంటారు. It is not correct.
Okay.
ఎప్పుడైనా మీ పేరుని మీరు కరెక్ట్గా పోలి ఉండాలి అని అంటే మీ లక్కీ నెంబర్ ఏందో ఆ నెంబర్ టోటల్ మీ పేరులో అక్షరాలు రావాలి.
ఓకే.
ఎస్, అప్పుడు మీ పేరు చాలా బాగుంటుంది.
Okay sir.
తర్వాత దానికి నేమ్ నెంబర్ ఉంటుంది. న్యూమరాలజీ ప్రకారం నేమ్కు నెంబర్ ఉంటుంది. అంటే సైంటిస్టులు ఏం చేస్తారంటే ఏబిసిడి అనే వాటికి కొన్ని నెంబర్లు ఇచ్చుకుంటూ పోయారు. తర్వాత దానికి వైబ్రేషన్ ఇచ్చారు, దానికి డిగ్రీస్ ఇచ్చారు.
ఓకే.
ఇవన్నీ చూడాల్సి వస్తుంది. నేమ్ అనగానే చాలామంది ఆ పేరు మార్చేస్తారా, ఏ పదం మారుస్తారని ముందే అడుగుతారు చాలామంది, కొంచెం అగ్రెసివ్గా ఉండేవాళ్ళు. సో అలా కాదు, ఇప్పుడు నేమ్ కరెక్షన్ అంటే అంత అజమాయిషీ వ్యవహారం ఏం కాదు, దాంట్లో చాలా విషయాలు చూడాల్సి వస్తుంది.
అదే. అవును.
ఫస్ట్ నేమ్లో అక్షరాలు ఎన్ని ఉన్నాయో చూడాలి, నేమ్లో నెంబర్ ఏముందో చూడాలి, నేమ్కు డిగ్రీ ఏముందో చూడాలి, నేమ్కు వైబ్రేషన్ ఎంత ఉందో చూడాలి. ఇవన్నీ కాలిక్యులేషన్ చేస్తేనే మీ నేమ్ తయారవుతుంది.
ఓకే.
అందులో ఇంకా రకరకాల పదాలు కూడా, అంటే మీ పేరులోనే కొన్ని పదాలు ఉండాలి, కొన్ని పదాలు ఉండకూడదు, ఇది కూడా చూడాల్సి వస్తుంది.
ఓకే.
ఇప్పుడు మీ పేరు ఫర్ ఎగ్జాంపుల్ పీతో స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు మీరు ప్రాబ్లమాటిక్గానే ఉంటారు, చాలా ఇబ్బందుల్లోనే ఉంటారు.
ఓకే.
సో మీకు డీతో స్టార్ట్ అవుతుంది, నెంబర్ ఫోర్ వస్తుంది దానికి. ఈయన రాహు, రాహు అని అంటే ఆ క్యారెక్టరేషన్ కూడా మిమ్మల్ని ఎప్పుడో ఒకసారి ఇబ్బంది పెడతా ఉంటుంది. ఎఫ్ కూడా మనకి ఎనిమిదో నెంబర్లో ఉంటుంది, శనీశ్వరుడు అధిపతి, ఇబ్బంది అవుతూ ఉంటుంది. సో ఇలాంటి కొన్ని నెగిటివ్ పదాలను కూడా మనం కట్టప్ చేయాల్సి వస్తుంది అక్కడ.
ఓకే సార్, ఇక్కడ వచ్చేసి ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా స్టార్టింగ్ లెటర్ అని.
ఎస్ ఎస్ ఎస్
సో ఇప్పుడు రెండు పేర్లు ఉన్నాయనుకోండి, కొంతమందికి ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉందనుకోండి, ఫస్ట్ పి ఉంది, సెకండ్ దాంట్లో కళ్యాణ్ ఉంది.
అవును అవును అవునవును అవునవును
పవన్ అని పిలిస్తే ఓకే పి ప్రభావం మీరు చెప్పినట్లు.
అవును అవునవును
అలా కాకుండా కళ్యాణ్ అని పిలిచే వాళ్ళకి అప్పుడు పి వల్ల ఇది ఉంటుందా, కే వల్ల ఉంటుందంటారా?
కే యొక్క కే యొక్క క్యారెక్టరేషన్ బాగా బ్లాస్ట్ అవుతూ ఉంటుంది, దాని దేవ దాని వైబ్రేషన్.
అంటే ఏది పిలిస్తే దానిది హైలైట్ అవుతుంటారు.
కాలింగ్ నేమ్ కూడా అందుకే మేము రెండో ప్లేస్లో కాలింగ్ నేమ్ చూస్తాం, అసలు ఏమని పిలుస్తారు.
ఓకే. ఆహా! ఓకే. హ్మ్.
సో అది కూడా మనకు అవసరమే. పేరునంత మాత్రాన అదే పేరుని పిలవచ్చాను.
అవునవును. అవును.
అట్లా అంటే కొంతమంది పేరు ఇంత పొడుగు ఉంటుంది, వీర వెంకట సత్యవర, ఇవన్నీ చాలా ఉంటాయి.
ఆ! ఫస్ట్‌లో శ్రీ అనో, సాయి అనో చాలా మందికుంటది. కానీ నెక్స్ట్ నేమే పిలుస్తారు.
కానీ ఒక్క కాలింగ్ నేమ్ అయితే ఒకటి ఉంటుంది, దాన్ని కూడా మనం పరిగణలోకి తీసుకుంటాం, ఎందుకంటే అది ఏ వైబ్రేషన్లో ఉంది.
అవును. ఓకే. ఆ!
సో నేమ్ అంటే అంత ఈజీగా మనం అనుకున్నట్టుగా వెంటనే చేసేసి ఇలా కాదు.
హ్మ్.
తర్వాత మనం ఎస్తో స్టార్ట్ కాకుండా కేరింగ్ తీసుకుంటాం.
అదే. ఓకే.
నేమ్ నేను కరెక్షన్ చేస్తున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా నేను పీతో స్టార్ట్ చేయను, తర్వాత ఎఫ్తో స్టార్ట్ చేయను, డీతో స్టార్ట్ చేయను, ఎస్తో స్టార్ట్ చేయను, ఎస్ యూతో స్టార్ట్ చేయను.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ! ఓకే. హ్మ్.
ఇలాంటివన్నీ చాలా నేను పాటిస్తూ ఉంటా.
ఓకే. ఆ!
ఎందుకంటే ఇవన్నీ కూడా మనకి నెగిటివ్ వైబ్రేషన్ ఇచ్చేయి.
ఓకే.
కొంతమంది అలా పట్టించుకోరు.
ఆ!
తర్వాత నేమ్లో అక్షరాల టోటల్ ఎప్పుడు పదమూడు లేకుండా చూసుకోవాలి, Dangerous number, world death number అది అందులో ఉండొద్దు.
okay. ఆ! ఓకే. హ్మ్.
తర్వాత పదహారు నెంబర్లో ఉండొద్దు, గాయబ్ నెంబర్ అంటారు దాన్ని.
హ్మ్. హ్మ్.
సో అట్లా ముప్పై ఎనిమిది, నలభై ఎనిమిది ఇట్లా కొన్ని నెగిటివ్ సంఖ్యలు కూడా ఉంటాయి. ఈ అక్షరాల టోటల్ కూడా రాకూడదు.
ఓకే. హ్మ్.
ఇవన్నీ ఎన్నో ప్రామాణికాలు తీసుకుంటే ఒక నేమ్ డిజైన్ చేయబడుతుంది.
అవును.
అంటే నేమ్ డిజైన్ చేసే దగ్గర I feel నేను క్రియేటర్ని అనుకుంటా.
హ్మ్.
ఎందుకంటే పేరులో ఉన్న వ్యక్తి ఇబ్బంది పడుతున్నప్పుడు అతని పేరును మారిస్తే అతని జీవితం మొత్తం మారిపోతుంది.
అదే.
అంటే we are nothing but we are creating a new person.
అవును.
ఒక కొత్త వ్యక్తిని తయారు చేసి అతని జీవితాన్ని మార్చడానికి ప్రయత్నం చేసే ప్రక్రియ ఎంత బాగుండాలి.
అంతేగా.
సో ఇవన్నీ తీసుకోవాలి.
హ్మ్.
కాబట్టి మీరు తర్వాత మీ పేరులో ఐఎల్ఎల్ ఇల్ ఉండకూడదు, అనారోగ్యం, అనారోగ్యం హిల్ అంటే అనారోగ్యం ఐఎల్ఎల్, తర్వాత హెచ్ఐఎల్ఎల్ హిల్, తర్వాత కేఐఎల్ఎల్ కిల్, ఏ ఏఎన్ఐ అనిల్లో ఉంటుంది, నిల్ నిల్.
ఓకే. ఓకే. ఆ! ఓకే. ఆ! హ్మ్. హ్మ్.
సో ఆ నిల్ ఉండే క్యాండిడేట్లో మీరు ప్రత్యేకంగా చూడాలంటే మీరు ధీరుభాయ్ అంబానీ కొడుకు అనిల్ అనిల్ అంబానీ చూడొచ్చు.
ఓకే.
ఆయన కూడా ఇప్పుడు ఆయన కోటీశ్వరుడు మామూలుగా, కానీ ఎంత స్ట్రగుల్లో ఉంటాడు, చాలా స్ట్రగుల్లో ఉంటాడు.
హ్మ్. హ్మ్. అవును.
పేరు అనిల్ అనే ఉన్న దానికి జరిగే వైబ్రేషన్ అది అంటాం మనం.
అంటే సార్ నిల్ అనేపాటికి ఇప్పుడు కొంతమంది ఎన్ఐఎల్ రాస్తారు. కొంతమంది ఎన్ డబల్ ఈఎల్ కూడా రాస్తారు.
ఆ డబల్ ఈ అనేది మా వాళ్ళు తయారు చేసిన పదమే అది మామూలుగా.
అంతేగాని ఓకే. ని నిల్ అంటే నిల్లే అంటారు. ఇంకా స్పెల్లింగ్ బట్టి ఏముండదు.
ఎస్ అంతే. అది నీల్ అవుతుంది. నీళ్ళు ఎట్లా అవుతుంది?
ఆ! అదే. అంటే కొందరు ఇప్పుడు సునీల్ ఉందనుకోండి, కొందరు ఈఈ అని పెడతారు ఐ బదులు.
ఏఐఎన్ఐ నీళ్ళు అవుతుంది.
సో, అందుకని అంటున్నా. దానివల్ల ఏమైనా మారుతుందా అని?
మారుతుందనే మా వాళ్ళు క్రియేట్ చేసిన వర్డ్ అది.
హ్మ్. హ్మ్.
యాక్చువల్గా అయితే <laughs> సునీల్ అంటే అలాగే రాయాలి.
ఓకే.
సో ఆ వైబ్రేషన్ నిల్ అనేదాన్ని కొంచెం ముందుగా సాగించి దాన్ని నీల్ అని రాసేస్తారు.
ఓకే. హ్మ్.
అంటే నిల్ అనేది పోవాల మనసులో అనే భావనతో అవన్నీ అంటే ఆల్టర్నేట్గా క్రియేట్ చేసే పదాలు.
అవును. ఆ! అదే.
సో అవన్నీ కాకుండా ఒక మంచి పేరు క్రియేట్ చేస్తే బాగుంటుందిగా.
ఓకే.
మళ్ళీ ఇక్కడ ఒక క్వశ్చన్ వచ్చి పడుతుంది మనకి, ఆధార్ కార్డు ఉంది, పాన్ కార్డు ఉంది, సర్టిఫికెట్లు ఉన్నాయి, ఏం ఇవన్నీ మనం ఇవన్నీ ఎలా చేస్తారు?
అవును. ఇవన్నీ ఎలా కరెక్షన్ చేస్తారు అనుకుంటారు.
బట్ అన్నిటితో ఏం సంబంధం లే మనకి.
హ్మ్. ఓకే.
మన పేరు ఎలా ఉంటుందో, దాని వైబ్రేషన్ ఎలా ఉంటుందో అది ఆటోమేటిక్గా మన వైబ్రేషన్ చేంజ్ అయిపోతూ ఉంటుంది, మన లైఫ్ చేంజ్ అయిపోతూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
మన బ్రతుకు మారిపోతే చాలు కదా, ఇవన్నీ ఎందుకు?
అవును.
ఈ గుర్తింపులన్నీ ఈ గుర్తింపులన్నీ ఉన్నాయి, ఏం జరగలేదు.
అదే.
మారిస్తే జరుగుతున్నప్పుడు సంతోషపడాలి కదా, సంతోషపడాలి.
అవును.
కానీ మన ఇబ్బంది పడుతున్న దాన్ని గుర్తు తెచ్చుకుని అయ్యో అవి ఉన్నాయి కదా అంటే అవి ఎక్కడ ఉపయోగిస్తారు మీరు, దేనికి పనికి వస్తాయి అవి?
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు సర్టిఫికెట్స్ ఉన్నాయి, ఇప్పుడు నాకు యాభై ఒక్క సంవత్సరం, నా సర్టిఫికెట్లు ఏం చేస్తాను నేను?
అదే. హ్మ్.
నన్ను ఎవడు అడుగుతాడు సర్టిఫికెట్లు? నేను ఎవరికి ఇవ్వాలి?
అవును.
నేను ఎవరికి ఇచ్చేది లేదు కదా.
హ్మ్.
అలాంటప్పుడు అవి ఉంటే ఏంది, లేకుంటే ఏంది?
హ్మ్. అంతే.
మన పేరు ఉంటే చాలు కదా.
అవును. ఆ!
ఇప్పుడు నా పేరు పాత పేరు ఉన్నప్పుడు అది నైట్ నెగిటివ్ వైబ్రేషన్ ఉన్నప్పుడు నేను ఎవరికి తెలియదు వాస్తవంగా.
అంతే.
సో నేను ఎక్కడో ఉన్నా.
ఆ!
సో ఇప్పుడు నా పేరు బాబా ప్రసాద్ మీనన్ మార్చిన తర్వాత నేను ఇప్పుడు ఎక్కడో ఉన్నా.
హ్మ్.
ఇంకా వంద దేశాలలో మన వీడియోలు వైరల్ అన్నీ మీకు ఇన్స్టా ఇన్స్టాలో కానీ ఫేస్బుక్లో కానీ ప్రయాణం చేస్తూ ఉన్నాయి ప్రపంచం అంతా.
అదే. హ్మ్. హ్మ్.
సో అది కదా మనకు కావాల్సింది.
అవును గురుగారు. అంతే.
ఎస్, నేమ్ is fame, అంత గుర్తుంచుకోండి.
ఓకే.
సో మీ పేరు కరెక్ట్గా ఉన్నదా లేదా, it is very very important, right?
హ్మ్. Okay. హ్మ్.
So కింద నెంబర్ స్క్రోల్ అవుతుంటుంది, కాల్ బ్యాక్ చేయండి.
డెఫినెట్‌గా.
ఏదైనా అసిస్టెన్సీ కావాలంటే ఇస్తాము.
Okay.
Bright future, happy life.
Yes sir. <chuckles> So, విన్నారు కదా!
<laughs>
నేమ్ కరెక్షన్ అంటే కొంతమందికి ఏందంటే నేమ్ సరిగ్గా లేకపోయినా కూడా వాళ్ళ లైఫ్ సరిగ్గా బాగుండదు.
Yes,
so, ఎవరైనా నేమ్ కరెక్షన్ చేయించుకోవాలన్నా గుర్ లేతే ఇంకేదైనా క్వెషన్‌తో మీరు కనుక సార్‌తో మాట్లాడాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్‌కి కాల్ చేసి తప్పకుండా మాట్లాడొచ్చు. ధన్యవాదాలు. ధన్యవాదాలు.
thank you everyone, thank you ma'am.